జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. సనాతన ధర్మము, సనాతన శాస్త్రాల పేరుతో, విష్ణువు శివుడి పేరుతో తప్పుడు కథల్ని, పుక్కిటి పురాణాల్లో ఉండేటువంటి కల్పితాలని ప్రచారం చేస్తూ ఉన్నారు కొంతమంది సామాజిక మాధ్యమంగా. వాటినే ఈ సినిమా వాళ్ళు కూడా, ఈ సీరియళ్ళు చిత్రీకరించేటువంటి వాళ్ళు కూడా సినిమాల రూపంలో, సీరియళ్ళ రూపంలో మన సనాతన శాస్త్రీయ చరిత్రలను, మన దేవీ దేవతల యొక్క ఈ ఉదంతాలని సినిమాల రూపంలో, సీరియల్ రూపంలో చిత్రీకరించి ప్రచారం చేసి భావితరాలని తప్పుపట్టిస్తూ ఉన్నారు. ఇప్పుడు తరతరాలుగా ఇట్లాంటి పిచ్చి మూర్ఖపు అబద్ధపు కథల్ని నమ్మి సమాజంలో ప్రజలనే వాళ్ళు అసత్యంలో పడినారు. సమాజమే ఒక అసత్యపూరితంగా తయారైపోయింది. సత్యాన్ని ఇంకన్నా తెలుసుకోండి. ఉదాహరణకి ఏమంటే, నేను ఈ విషయాన్ని చాలా సంవత్సరాల నుంచి మేము ఖండిస్తూనే ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు చూస్తే ఇంకో కొత్త వ్యక్తి యూట్యూబ్ ఛానల్లో నరసింహస్వామి అవతారంలో నరసింహస్వామిని శాంతింపజేసేదానికి, శాంతింపజేసేది కాదు, అసలు నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత లోకాలనంతా నాశనం చేసేదానికి బయలుదేరినాడంట. అప్పుడు నరసింహస్వామిని కంట్రోల్ చేయాలనేసి అంటే శివుడి దగ్గరికి పోయినారంట అందరూ. శివుడు శరభావతారంలో వచ్చి నరసింహస్వామితో యుద్ధం చేసి నరసింహస్వామిని చంపేస్తాడంట. అట్లని వీడియోలు పెడతా ఉన్నారు. ఇట్లాంటి వీడియోలు, సినిమాలు, సీరియళ్ళు ఇట్లా చిత్రీకరించినవి గతంలో కూడా చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ మేము ఖండించినాం, ఇవన్నీ అసత్యాలు అనేసి. మళ్ళీ మళ్ళీ వాటినే ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ ప్రవచనకారులు కానీ, ఈ పండితులు అని చెప్పుకునే వాళ్ళు కానీ, ఈ టీవీలలో కనిపించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా తప్పుల్ని, తప్పుడు తడకల్ని ప్రచారం చేస్తూ ఉంటారు. నిజానికి నరసింహస్వామి వారి అవతారం ఎందుకు? ప్రహ్లాదుడి కోసం నరసింహస్వామి వారు అవతరించినారు. ఆయన మహోగ్ర రూపాన్ని ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించినాడు. ఆయన శాంతింపజేయాలంటే ప్రహ్లాదుడి ద్వారానే సాధ్యం. అప్పుడు ప్రహ్లాదుడు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసేసరికి ప్రహ్లాదుని ప్రార్థన మేరకు ఆయన అవతారాన్ని శాంతింపజేసి విగ్రహ రూపం దాలుస్తాడు, అవతారాన్ని చాలిస్తాడు. అంతవరకే నరసింహస్వామి అవతారం. అంతేగాని శివుడొచ్చి శరభావతారంలో నరసింహస్వామితో యుద్ధం చేసి నరసింహస్వామిని చంపేసేది, ఇవన్నీ ఏంది? ఇది పనికి మాలిన కథలు. వీటిని ఎందుకు ప్రచారం చేస్తూ ఉండారు? ఇది కాదా మత కలహాలకు కారణాలు? వీళ్ళల్లో వీళ్ళకే సఖ్యత లేదు. శివుడంటే వీళ్ళకి పడదు, విష్ణువు అంటే ఈ స్మార్తులు, ఈ శైవులు అనేటువంటి వాళ్ళకి, ఈ శాక్తేయులు అనేటువంటి వాళ్ళకి వీళ్ళకి పడదు విష్ణు అవతారాలంటే. తప్పుడు తడకల్ని, తప్పుడు చరిత్రలని, తప్పుడు